नहीं, नहीं, స్టార్ట్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 21st June 2025 శనివారం సాయంత్రం ఈరోజు వీడియో చేస్తున్న ఈ బండి మారుతీ ERTIGA VXi ఆటోమేటిక్. ఫస్ట్ టైం ఎర్టిగాలో ఆటోమేటిక్ 7 సీటర్ బండి చూస్తున్నా. నాకు చాలామంది కాల్స్ చేసి ఢిల్లీలో ఆటోమేటిక్ ఎర్టిగా చూడమని. నేనైతే డైరెక్ట్ లేదనే చెప్పిన, కానీ ఇప్పుడు ఫస్ట్ టైం ఇంట్లో కూడా ఆటోమేటిక్ ఉన్న విషయం మనకు తెలిసింది. అన్ని తెలవాలని రూల్ ఏముంది సార్, అందరికీ అన్ని తెలియదు కానీ నాకు కూడా తెలియదు. ఇప్పుడే బండిని లైవ్లో చూస్తున్నా. కేవలం 32,200 చిల్లర తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. First owner, bumper to bumper original ఉంది. బండ్ల మైనస్ అంటే ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి. అది కూడా పిల్లగాళ్ళు క్రికెట్ ఆడుతురంట, ఆవిడ సిక్స్ కొట్టినట్టున్నాడు, వచ్చి దాని మీద పడ్డది. గ్లాస్ క్రాక్ వస్తే కస్టమర్ నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది, షోరూంలో గ్లాస్ రీప్లేస్ చేయించిండు. 2023 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2024 అక్టోబర్ దాకా నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది. 2024 నుంచి 25 అక్టోబర్ వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. 2025 నుంచి 26 అక్టోబర్ వరకు థర్డ్ పార్టీ ఉంటుంది. ఇప్పుడు ఫుల్ ఇన్సూరెన్స్లో నడుస్తుంది బండి, నిల్ డిప్ అయిపోయింది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. దీన్ని కావాలంటే మనం మళ్ళీ నిల్ డిప్ కూడా వేయించుకోవచ్చు. వైట్ కలర్, పెట్రోల్ ఇంజన్, ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కేవలం 32,000 చిల్లర మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బ్యాక్ వీల్ది వీల్ క్యాప్ ఊసిపోయింది, మిగతా మూడు వీల్ క్యాప్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు, వీల్ పైన జాక్ రాడ్ కూడా వాడలే. కస్టమర్ లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. ఆటో గేరు, పెట్రోల్ ఇంజన్, 2023 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2038 వరకు జీవితకాలం ఉంటుంది. మారుతీ ERTIGA VXi ఆటోమేటిక్, white colour, పెట్రోల్ engine, రెండు ఎయిర్ బ్యాగులు, ABS, four power windows, power steering, central AC, Bluetooth connection, music system. Showroom నుంచి వచ్చింది తీసేసి కస్టమర్ టచ్ స్క్రీన్ పెట్టించుకున్నాడు. ఒకసారి బండి మొత్తం చూడుర్రి. నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్లలో వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. కొత్త బండి 15,75,000 ఉందట, నాకు కూడా తెలియదు, ఆయన చెప్తుండు, నేను మీకు చెప్తున్నా. లోపల కస్టమర్ ఫ్లోర్ మ్యాటింగ్ వేయించుకున్నాడు, సీట్ కవర్లు, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్. బండి అయితే జెన్యున్ ఉంది, ఒకసారి చూడుర్రి, నచ్చితే రండి. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది సార్, బండి మొత్తం ఒరిజినల్. మారుతీ ERTIGA VXi ఆటోమేటిక్ పెట్రోల్ engine, white colour, auto gear. ఈ నెంబర్లలో ఓలకన్నా ఒక్కళ్ళ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. బంపర్తో సహా ఒరిజినల్ ఉంది ముంగట. ఇగో అడ్డపట్టి ఒరిజినల్, ఇంజన్ సీల్ ఉంది, గేర్ బాక్స్ సీల్ ఉంది, apron okay, ABS brake okay. ఇక బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original. ఇగో చేసిస్ నెంబర్, ఇంజన్ సీల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. తమ్మి బానట్ ఏవా? బానట్ అయి ఎడవైనవు.
కాలత్తే పారిపోయినావా? బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్. ఇంటీరియర్ నీట్గా ఉంది. కింద ఫ్లోర్ మ్యాటింగ్ వేయించుకున్నాడు కస్టమర్. కిరాయిలకు నడిచే బండి కాదు సార్, పర్సనల్ వెహికల్ ఇది. ఆటో గేర్ కావాలనే కొనుక్కున్నాడు సార్. మళ్ళీ గల్ఫ్ వెళ్ళిపోతున్నట్ట, అమ్మకానికి మన దగ్గర తీసుకొచ్చిండు. 7 సీటర్ పెట్రోల్ ఇంజన్ మారుతీ ERTIGA VXi. ఇది ఒక్క టైర్ది వీల్ క్యాప్ ఊసిపోయింది. ఈ ఫుట్ రోస్ట్ కాడ ఎక్కడో గట్టిగానే తగిలింది. కింద ఫుట్ రోస్ట్ కొంచెం డ్యామేజ్ అయింది. White colour petrol engine మారుతీ ERTIGA VXi ఆటోమేటిక్, 2023 8వ నెల తయారైంది, 10వ నెల రిజిస్ట్రేషన్ అయింది. ఇక్కడ కూడా చిన్నగా దెబ్బ తాకింది బంపర్కు. Dicky door original, dicky glass original. దీనిపైన ఒక క్యాప్ వస్తుంది సార్, అది లేదు. కంపెనీ నుంచి రెండు ఇస్తాడు. రెండు మనం వద్దనుకుంటే తీసేసుకోవచ్చు. రివర్స్ కెమెరా ఎక్స్ట్రా ఫిట్టింగ్, ఇది కంపెనీది కాదు. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది, ఎస్హెచ్విఎస్. స్టెప్నీ టైర్ చూడాలంటే కిందికి వంగాలి. స్టెప్నీ ఇప్పటివరకు వాడలే, సీల్డ్ ఉంది. రన్నింగ్ టైర్లు 30,000 తిరిగినాయి సార్. టైల్ ల్యాంప్లకు ఏం డ్యామేజ్ లేదు. ఒక్క వీల్ క్యాప్ లేదు బండికి, అంతే. వెనకాల కూడా ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు. మారుతీ ERTIGA VXi, 2023 manufacturing, 10వ నెల రిజిస్ట్రేషన్, కేవలం 32,254 కిలోమీటర్ తిరిగింది. ఇది చేంజింగ్ సిస్టమ్ ఇక్కడ కూడా ఇచ్చిండు దీనికి. ఇగో ఇది కూడా గేర్ మార్చుకునే సిస్టమ్. ఇగో మైనస్ ప్లస్. రెండు ఎయిర్ బ్యాగ్లు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, touch screen music system, reverse camera ఉంది, ఆటో గేరు, పెట్రోల్ ఇంజన్. Customer ధర 12,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. రైట్ సైడ్ ఫుట్ రోస్ట్కు చిన్న డెంట్ ఉంది. సెకండ్ డోర్ దగ్గర చిన్న గీతలు ఉన్నాయి. ఇక్కడ ఒక గీత, ఇక్కడ ఒక గీత. 12,25,000 బండి ధర సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.